మంగళగిరిలో అతి పురాతన రామమందిరంగా పేరొందిన శ్రీ గోలి లింగయ్య గారి రామమందిరంలో శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా శ్రీ సీతారామ స్వామివారి కళ్యాణ మహోత్సవం నేత్రపర్వంగా సాగింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయోధ్య పురాధీశ్వరుడు దశరథ మహారాజు జ్యేష్ఠపుత్రుడు శ్రీ కోదండ శ్రీరామచంద్రమూర్తి స్వామికి మిథిలా పురాధీశ్వరుడైన జనక మహారాజు పుత్రిక శ్రీ సీతాదేవి మాతకు కళ్యాణ మహోత్సవం వేడుకగా నిర్వహించారు. పలువురు దంపతులు ఈ వేడుకలో పాల్గొని స్వామివారి సేవలో తరించారు.
యదంజేనావిరోహతి వేదామానుష భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వే పాదో సాధనానశనేభి తస్మాత్ విరాడజాయత విరాజోధిపూరుషః సజాతో అచ్చరిచ్చత పశ్చాత్ భూమపురః యథాస్థానం ప్రతిష్ఠామి. ఆత్మానం పురదేశ్వరా తేన దారేణ ధ్యాసంతి దేవాః.
శ్రీ గోలి లింగయ్య గారి రామమందిరం భక్త బృందం మురుగుడు రవీందర్రావు, పణిదపు రమేష్, జొన్నాదుల వెంకటరత్నం, ఎనుముల నరసింహారావు, దామర్ల భావనా ఋషి తదితరులు శ్రీ సీతారామ స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని పర్యవేక్షించారు.
గోలి రామలింగయ్య గారి రామ
ఆవాహయామి.
స్థాపయామి పూజయామి.
మందిరం వద్ద నూట యాభై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాము.
చెప్పండి. రాహువ అరిష్టేతు సంప్రాప్తే రాహు పూజాంచ కారయేత్.
దీనికి అందరూ సహకారంతో చేస్తున్నాము.
రాహు ధ్యానం ప్రవక్ష్యామి.
అందరూ భక్తులతో శుభ్రంగా చేస్తున్నాము.
మమ చక్షు పీడోప శాంత
ఈ కార్యక్రమం ఇంకా బాగా జరగాలని ఆశిస్తున్నాము. మీరే.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
నాగుం సద్గవనానాగుం సోమపౌత్రమక్షరపన్న
ఈరోజు మంగళగిరి శ్రీ గోలి లింగయ్య గారి రామ మందిరం అనే ఈ రామ మందిరం వద్ద
అధిదేవతా ప్రత్యధి దేవతా కేతుగణమావాహయామి.
స్థాపయామి పూజయామి.
శ్రీరామనవమి శ్రీ రాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది.
సూర్యగ్రహస్య ప్రాక్ దిగ్భాగే ఇంద్రం దిక్పాలకం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
గత వంద సంవత్సరాల చరిత్ర గల ఈ రామాలయంలో ప్రతి సంవత్సరం కూడా ఇంతగా ఇంతగా అంతగా అంతకన్నా బాగా ఇక్కడ రాముల వారి కళ్యాణం జరిగి కళ్యాణ
స్థాపయామి పూజయామి.
చెప్పండి.
అనంతరం స్వామి అన్నప్రసాదం కూడా జరుగుతుంది.
సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగే అగ్నిం దిక్పాలకం ఆవాహయామి.
మరి మంగళగిరిలో ప్రప్రథ ప్రప్రథమంగా వంద సంవత్సరాల చరిత్ర ఆలయం రామ మందిరం ఇది
అలాగే ఈ రా- రామ మందిరం కమిటీ
స్థాపయామి పూజయామి.
స్థాపయామి పూజయామి.
ఐదుగురితో స్టార్ట్ అయ్యి ఈ రోజు ఇంత వైభవంగా జ- జరుగుతున్నది.
చెప్పండి. సూర్యగ్రహస్య దక్షిణ దిగ్భాగే యమం దిక్పాలకం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
అలాగే మ- మంగళగిరి మన మన హనుమంతరావు గారి వీధిలో అందరూ కూడా మాతో సహకరిస్తూ ఈ రామల ఈ రామ శ్రీరాముల కళ్యాణం ఇంత వైభవంగా
స్థాపయామి పూజయామి.
సూర్యగ్రహస్య నైరుతి దిగ్భాగే నిరుతిం దిక్పాలకం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
జరగడానికి మాకు అందరూ కూడా సహకరిస్తారు. ఇందులో మా కమిటీ నెంబర్లు ఐదుగురు, మురుగు మురుగు రవీంద్ర గారు, పండుపు రమేష్ గారు, జొన్నాల వెంకటరత్నం గారు, జొన్నాల భావనార్ష్ గారు, నేను నా పేరు
స్థాపయామి పూజయామి.
సూర్యగ్రహస్య పశ్చిమ దిగ్భాగే వరుణం దిక్పాలకం ఆవాహయామి స్థాపయామి పూజయామి.
నరసింహారావు. మీ ఐదుగురు కమిటీ నెంబర్లతో మరి మా శక్తి వంచన అంగరంగ వైభవంగా చేయడం జరుగుతున్నది. పెద్దల సహకారం కూడా మాకు చాలా బాగా అందరూ
స్థాపయామి పూజయామి.
సూర్యగ్రహస్య వాయయామి.
సహకరిస్తారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వరదో భవ, సుముఖో భవ, సుప్రసన్నో భవ, స్థిరాసనం కురు. నమస్కారం చేసుకుని కలశం దగ్గర వేయండి. చేయలేదండి. ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరాయణే ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి ఆసనం నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి పాదయో పాద్యం సమర్పయామి హస్తయో అర్ఘ్యం సమర్పయామి
స్థానిక పెద్దలు మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, మురుగుడు లక్ష్మీనారాయణ, మురుగుడు సత్యం, అందే వెంకన్న, మండ్రు తిరుపతిరావు తదితరులు స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు.
సంధారయామి. ఆయుష్యమగ్రం ప్రతిమశుభ్రం యజ్ఞోపవేదం. ఓం కేశవాయ నమః, ఓం నారా మాధవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధు.
ఓం విష్ణవే నమః. ఓం మధుస ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్న ఓం గురవే నమః. ఓం శుక్రాయ నమః. ఓం శనీశ్వరాయ నమః. ఓం రాహవే నమః. ఓం కేతవే నమః. ఓం మృత్యుంజయాయ నమః. దుర్గాయ నమః. శివాయ నమః. బ్రహ్మాయ నమః. పార్వత్యే నమః. లక్ష్మీ నమః. విష్ణవే నమః. శ్రీ సీతారామ సోప
సమర్పయామి. ఔపచారిక స్నానం ఆపోయిష్టామయభవః స్నానమూర్ధ్యేదదాతనామహేరణాయ చక్షుషే యో వశివతామోరసः తస్య భార్యరయనः ఉషతీరవ మాతరः తస్మాత్.
గంధసంయుక్తః గ్రేయం సర్వదేవానాం ధూపోయాం ప్రతిగృహీతాం. ఎడం చేతి కుడి చేతి ఎత్తండి. ధూపమార్ఘయామి. సాక్షాత్ దీపం దర్శయామి. మరలా ఒకసారి దీపాలను నమస్కారం చేసుకోండి. దీపం దర్శయామి. ధూప దీపాన్ని.
సమర్పయామి తాంబూలం శ్రీమదైకర్పూరై నాగవల్లీదలేత్రముఖదాం పూజ్యం మయా దేవ పరిపూర్ణం వ్యవస్థతే అనయా ధ్యాన ఆవాహనాది షోడశ అభయాంజనేయ స్వామి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవతు సీతారామ లక్ష్మణ అభయాంజనేయ స్వామి దేవతార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమో నమో భవంతు యాజమానో వనాను సంరక్షామే చేగ్రే భాగం దేవేభ్యో సంక్రమణ శతమానం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. సీతారామ లక్ష్మణ అభయాంజనేయ స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. లక్ష్మీ అఖండ ప్రసాద సిద్ధిరస్తు.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఆయురారోగ్యైశ్వర్యా సిద్ధిరస్తు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
సత్యం సత్యేన ప్రపంచామి అమృతమస్తు అమృతమస్తు నమస్తే మండపే ఆవాహిత సర్వదేవతాభ్యో నమో నమః.
ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు. సర్వకార్య సకల కార్య సమస్త కార్య దిగ్విజయోస్తు తథాస్తు.
ఇది అవసర నివేదనార్థం నానావిధ పుష్పాంతో ఫల ఫలపుష్పాన్ని ఓం అఘోరేభ్యో నమోరేభ్యో వారవారధరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్రుద్రరూపేభ్యః హిరణ్యపాత్రమదో.
మంగళగిరి పట్టణంలో మా బజార్లో ఉన్నటువంటి అంటే గోలి లింగయ్య గారి రామ మందిరంలో ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయం ఇది. ప్రతి సంవత్సరం కూడా అన్ని కార్యక్రమాలు చాలా గొప్పగా జరుగుతాయి. భక్తులందరూ కూడా అన్ని ప్రాంతాల నుంచి స్వామివారి దగ్గరికి రామాలయానికి వచ్చి పూజలు చేసుకునేటటువంటి ఆనవాయితీ ఉంది. శ్రీరామనవమి సందర్భంలో ఈ రోజున కళ్యాణం చాలా గొప్పగా నిర్వహిస్తూ ఉన్నారు. అట్లానే భక్తులందరికీ కూడా భోజన సదుపాయాలు కూడా ఏర్పాటు చేశారు. ఆ కార్యక్రమంలో మేమందరం కూడా భాగస్వాములు అవి ఇక్కడ ఉండేటటువంటి ఎంతో ఘనంగా ఈ శ్రీరామ నవమి సందర్భంలో కళ్యాణంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా మనం పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎంతో ఘనంగా జరిగేటటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు స్వామివారి కృప ప్రతి ఒక్కరికి కూడా కలగాలని చెప్పి నేను ఈ సందర్భంలో తెలియజేస్తాను.
శ్రీ సీతారామ స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా విచ్చేసిన భక్తులకు భోజన ఏర్పాట్లు చేశారు. ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు టెంకాయ కొట్టి ప్రారంభించారు.
ఓం నమో దేవాయ ధర్మహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. అత్యంత ఆనుకూల్యత ఫలసిద్ధిరస్తు. ఓం ధ్రువం దే గట్టి మేళం ఒక ఐదు నిమిషాలు కొట్టండి. ఓం ధ్రువం దేరాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయితాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాది బ్రువన్న అయం చ. అమ్మవారికి మంగళసూత్రాలు, మెట్టెలు, నల్లపూసలు, ఇంకేమైనా ఆభరణాలు తెచ్చిన వాళ్ళు.
ఓం లక్ష్మీ శోభమణామ భగవనితం దేవాదిదేం మంగళం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ లక్ష్మీపదేంద్రియం స్మరామి. శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగి.